కవిత కేసుతో బీజేపీకే కాదు తెలంగాణకు కూడా సంబంధం లేదన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఈ అంశంలో బీఆర్ఎస్ నేతలు ప్రధాని మోదీ దిష్టిబొమ్మను దగ్ధం చేయడాన్ని ఆయన తప్పుపట్టారు. విచ్చలవిడి అవినీతి చేయడం వల్లే కేసీఆర్ ను ప్రజలు ఓడించారని చెప్పుకొచ్చారు కిషన్ రెడ్డి. రాష్ట్రానికి దోచుకున్నది చాలక ఢిల్లీలో కూడా దోచుకోవాలని మద్యం వ్యాపారం చేశారని ప్రశ్నించారు కిషన్ రెడ్డి. బీఆర్ఎస్ కు రాజీనామా చేసిన మాజీ ఎమ్మెల్యే ఆరూరి రమేష్ ను బీజేపీలోకి ఆహ్వానించారు కిషన్ రెడ్డి. పార్టీ కండువా కప్పి అభినందనలు తెలిపారు. ప్రధాని మోదీ సారథ్యంలో పనిచేయడానికి సిద్ధంగా ఉన్నట్లుగా ఆరూరి తెలిపారు.
ఢిల్లీలో ఆపు ప్రభుత్వం చేసినటువంటి అక్రమ లిక్కర్ వ్యాపారం పైన అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం దర్యాప్తు చేస్తే సిబిఐ అనుకోకుండా కవిత గారి పేరు వచ్చింది. అనుకోకుండా కవిత ప్రధాన పాత్ర పోషిస్తున్నట్టుగా వార్తలు చూస్తా ఉన్నాం. దానికి భారతీయ జనతా పార్టీకి సంబంధం ఏంటని అడుగుతా ఉన్నాం. ఎవరు రమ్మన్నారు వారి ఢిల్లీకి? ఎవరు బీరు బ్రాండ్ వ్యాపారం ఎవరు చేయమన్నారు కవిత గారిని? ఎవరిని ఉద్ధరించడం కోసం పోయారు? తెలంగాణ ఉద్ధరించడం కోసం పోయారా? తెలంగాణ దోచుకున్నది మీ కుటుంబం సరిపోదని ఢిల్లీకి వెళ్ళారా? ఢిల్లీలో కూడా దోచుకుందామని చూస్తున్నారా? ఈరోజు మళ్ళీ ధర్నాలు చేస్తారు, ప్రధానమంత్రి దిష్టి బొమ్మలు తగులు పెడతారు. మీకు చేతులు ఎలా వస్తున్నాయని అడుగుతా ఉన్నాను.
మరి పార్టీ శ్రేణుల్ని, మరి బీజేపీ కార్యకర్తల్ని అందరితో ఒక కార్యకర్తగా పనిచేయడానికి మరి నేను ముందుకు వస్తున్నా. మరి దేశ సంరక్షణ ఏదైతే ఉందో, ఈ దేశ భద్రత ఏదైతే ఉందో, మరి మోడీ గారి నాయకత్వంలో మరి 10 సంవత్సరాలుగా బ్రహ్మాండంగా పాలన అందించిన ఒక అవినీతి రహిత పరిపాలనలో మరి ఈ దేశం ముందుకు పోతున్న తరుణంలో మరి వారి నాయకత్వంలో పనిచేయడానికి నాతో పాటు వచ్చిన మీ అందరు కూడా నేను చేతులెత్తి నమస్కరిస్తూ.
ప్రధాని నరేంద్ర మోదీ దళితులకు ఇచ్చిన వర్గీకరణ హామీని చూసి బీజేపీలో చేరినట్లు తెలిపారు బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే ఆరూరి రమేష్. బీజేపీ ఏ పని అప్పగించినా శక్తి వంచన లేకుండా పూర్తి చేస్తానన్నారు. అయితే ఢిల్లీ లిక్కర్ కేసులో కవిత అరెస్ట్ బాధాకరమన్నారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సమక్షంలో బీజేపీలో చేరిన ఆరూరి రమేష్ తో మా ప్రతినిధి రవిచంద్ర ఫేస్ టు ఫేస్.
BJP రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి సమక్షంలో ఆరూరి రమేష్ గారు గతంలో 2 సార్లు ఎమ్మెల్యేగా వర్ధన్నపేట ఎమ్మెల్యేగా పనిచేశారు. వారు బీజేపీలో చేరారు. ఎలా అనిపిస్తుంది బీజేపీలోకి వచ్చినాక?
సంతోషంగా ఉంది. ఈ భారతదేశ మహోన్నతిని ప్రపంచ స్థాయిలో నిలిపిన మరి మోడీ గారి నేతృత్వంలో పనిచేసే క్రమంలో ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో చేరడం జరిగింది. మరి మోడీ గారి కుటుంబ సభ్యుల్లో నేను ఒకరిగా ఫీల్ అవుతున్నాను.
జనరల్గా చాలా రోజులు పడుతుంది, అంటే ఈ పార్టీలో కొన్ని సాంప్రదాయాలు ఉంటాయి అన్ని. మొదటి రోజే మీరు జై శ్రీరామ్ అనటం, మోడీ ఇవంతా తొందరనే వంట పట్టించుకున్నట్టు అనిపిస్తుంది.
అంటే జరుగుతున్న ఆ పార్టీ విధానం తెలుసు కదా, అందుకనే మరి అదే నినాదంతో మరి ముందుకు రావడం జరిగింది. ముఖ్యంగా బీజేపీలో చేరడం మా జాతి ఆకాంక్ష, 30 సంవత్సరాల ఆకాంక్ష, ఈ ఎస్సీ వర్గీకరణ ఏదైతే ఉందో అది నెరవేరబోతుందనే ఒక సంతోషం. మరి దాన్ని నెరవేర్చుకోవాలి, అది మోడీ గారితో సాధ్యమని నేను నమ్మాను. మరి అనేక అంశాలు ఈరోజు వరంగల్లో గిరిజన యూనివర్సిటీ కావచ్చు, రామ మందిర నిర్మాణం కావచ్చు, మరి పేద బడుగు బలహీన వర్గాలను అట్టడుగు వర్గాలకు ఈరోజు మరి 25 కోట్ల మంది అట్టడుగు వర్గాలకు సహాయ సహకారాలు అందించే కార్యక్రమం కావచ్చు, చాలా ఒకటి కాదు రెండు కాదు, మరి అలాంటి కార్యక్రమాల్ని ఆకర్షితులమై ఈరోజు ఈ పార్టీలో చేరడం జరిగింది.
గతంలో 2 సార్లు కూడా భారీ మెజార్టీతో వర్ధన్నపేటలో గెలిచారు. మళ్ళీ అదే సీన్ ఇప్పుడు ఎంపీగా రిపీట్ అవుతుంది అనుకోవచ్చు.
ఎంపీగా అవకాశం వస్తే 100% రిపీట్ అవుతుంది,
మీరు చేరిందే ఎంపీ టికెట్ కోసం అనేది అంత లోకం జగమెరిగిన సత్యం కదా.
అదేం లేదు.
అంటే మీరు మెసేజ్ కూడా ఇవ్వాలి, ఎందుకంటే ఎన్నికల దగ్గరకు వచ్చినాయి, నోటిఫికేషన్ వచ్చేసింది, ఆ మెసేజ్ కూడా ఇవ్వాలి. ఎందుకంటే మీ నియోజకవర్గం ఎంపీ నియోజకవర్గం అంటే లోక్సభ నియోజకవర్గం ఓటర్లకు కూడా మెసేజ్ ఇవ్వాలి. చెప్పండి.
వరంగల్ పార్లమెంట్ అభ్యర్థిగా వస్తే మరి మోడీ గారి నాయకత్వంలో వరంగల్ రూపురేఖలు మార్చే కార్యక్రమాలు కూడా తీసుకుంటాం. మరి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్తో ముందుకు పోతాం.
ఓకే, దాంతోపాటు మొన్నటికి మీ హైడ్రామా అంటే ఆ బీఆర్ఎస్లో ఆ నుంచి బయటికి రావటం, వాళ్ళు అదుగుంజటం అంతా ఒక విధంగా చూస్తుంటే గమ్మత్ కనిపించింది. మీరు ఆ విధంగా అంటే ఏం చెప్పారు కేసీఆర్, ఏమి హామీ ఇచ్చారు, బయటికి ఎందుకు వచ్చారు, ఏంటి?
రాజీనామా కోసం ప్రెస్ మీట్ పెట్టినప్పుడు మరి అధిష్టానం ఫోన్ చేసినప్పుడు ఒకలాంటి ఫీలింగ్, కుటుంబ సభ్యులు ఆ కుటుంబంతో ఉన్న అనుబంధం మరి నిజంగా విడదీయరానిది. మరి అందుకే మరి పిలిస్తే వెళ్ళాము, మళ్ళీ పార్టీలో చేరే నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది.
అంటే ఏం చెప్పారని వారు ఏం చెప్పారు? మా అంటే టికెట్ రాదని చెప్పలే, ఏం చెప్పారని? ఏం చెప్పారు?
టికెట్ విషయం ఏం లేదు, మరి మనం కలిసి ఉన్నాం, అవసరం అనుకుంటే టికెట్ కూడా తీసుకోండి, పోటీ చేయాలని చెప్పారు. కానీ కొన్ని అధిష్టానం నాకు అన్ని విధాలుగా సహకరించిన మొన్నటి ఎన్నికల్లో స్థానికంగా మరి ఏ విధమైన వెన్నుపోటు మోసం జరిగిందో దానికి బాధగా మరి నేను బయటికి రావడం జరిగింది.
కడియం శ్రీహరికి ఆల్రెడీ ఎమ్మెల్యేగా టికెట్ ఇచ్చారు, ఆయన గెలిచిండ్రు. అయినప్పటికీ అదే కుటుంబం నుంచి ఇచ్చారు కదా, దీన్ని వారించలేరా మీరు అట్లా ఎందుకు అని నిర్ణయం తీసుకు?
అది ధర్మంగా మాదిగలకు ఇవ్వాలి, మాలా మాదిగలకు ఇవ్వాలి. కానీ ఇక అధిష్టాన నిర్ణయం మేరకు అది జరిగిపోయింది.
మరొక అంశం కూడా, మీరు మీ కొత్త పార్టీ అంటే మీరు చేరినటువంటి ఒక పార్టీ, గతంలో వదిలేసిన పార్టీ మధ్యలో కవిత వివాదం భగ్గమంటుంది. కావాలని లోక్సభ ఎన్నికల ముందు అరెస్ట్ చేశారంటూ అంటున్నారు. దాన్ని ఏ విధంగా చూస్తున్నారు, ఏమంటారు మీరు? కవిత
ఆ కవితకది చాలా బాధాకరం. మరి చట్టం తన పని తను చేసుకుపోతుందని ఇందాక కిషన్ రెడ్డి గారు కూడా అన్నారు. మరి కావాలని చేశారా లేదా ఆ కుటుంబం పైన కావాలని చేశారా లేదా నిజంగానే జరిగిందా అనేది మరి పరిశీలనలో తెలుస్తుంది. కాబట్టి దాని మీద నేనేం మాట్లాడను.
రైట్, అంటే ఇది రమేష్ గారు చెప్పింది. మొత్తానికి ఓ ఎంపీ టికెట్గా అంటే బీజేపీ హైకమాండ్ అభ్యర్థిగా నిర్ణయం తీసుకుంటే ఆ విధంగా ముందుకెళ్తాం, ఎవరు అభ్యర్థి అయినా గెలుపొందే విధంగా ప్రణాళికలు రూపొందిస్తామని చెప్తున్నారు Aroori Ramesh. Camera person Karthik, Ravichandra, iNews, Hyderabad.